మర్షంపల్లి పంచాయతీ, శాంతిపురం మండలం, జలిగానపల్లి గ్రామము, రామచంద్ర అని నేను జననాయకుడిలో ఒక అర్జీ ఇచ్చినాను. ఇది అవుతుందో లేదో అని అనుమానంతో ఇచ్చినాను. కానీ 100కి 75% మాటలే మొత్తం మాటలు అనుకోండి, కాదు, ఇది వాస్తవంగా నిజంగా జరిగింది. భూ సమస్య పైన నాది వచ్చి అది సర్వే కాలేదు. సర్వేను చేయించినారు, మళ్ళీ సబ్ డివిజన్ చేయించినారు, మళ్ళీ ఎన్ని సెంట్లు ఉంది చుట్టుకొలత వేసి నాకు పరిష్కారం చేయించినారు. నాకే ఫోన్ చేసి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి నన్ను రమ్మని నా భూమి సమస్య పైన ఇచ్చింటిని. ఒకటి సక్సెస్ అయ్యింది. ఇది తప్పకుండా దీనివల్ల ఉపయోగం ఉంది. కాబట్టి జననాయకుల్లో అర్జీ ఇస్తే తప్పకుండా ఇది చేసి తీరుతారు వాళ్ళు. దీన్ని నమ్మకం ప్రతి ఒక్క రైతు నమ్మకం దృష్టిలో పెట్టుకొని చేస్తే తప్పకుండా దానివల్ల ఉపయోగం ఉంది, ప్రయోజనం ఉంది. ఇది వాస్తవము.
జై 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 జననాయకుడా జై జై.
అందరికీ నమస్కారము. నా పేరు మురళి. మా ఊరి పేరు వచ్చి సాల్చంద్రపల్లి. మా కొద్ది కాలంగా 2 మంత్స్ బ్యాక్ మాకు స్ట్రీట్ లైట్స్ లేకుండా దానికోసం వల్ల మేము కుప్పంకి వెళ్ళి జననాయకుడికి వెళ్ళేసి ఒక గ్రీవెన్స్కి ఒక లెటర్ రాయించినాము. వితిన్ 2 డేస్లో మాకు ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి స్ట్రీట్ లైట్స్ అన్నీ మాకు సాల్వ్ చేసినారు వచ్చి. మాకు చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
జై జననాయకుడా జై జై.